शामिल होने के लिए आपको स्वागत करते हैं। करीब आइए, करीब आइए, डॉक्टर साहब आइए, करीब आइए। मुसलमानों के लिए बहुत मेहनत कर रहे हैं।
अच्छा जाओ।
करीब आइए, करीब आइए। डॉक्टर साहब, डॉक्टर शेख महबूब बादशाह मुसलमानों के लिए बहुत मेहनत कर रहे हैं, अपने जान का, माल का मेहनत।
तो हरदिल अजीज आली जनाब डॉक्टर शेख महबूब बादशाह साहब एक अच्छे शख्स है। हमारे साहब उनकी गुलपोशी की जा रही है। कौम के हमदर्द है वो, उनसे मोहब्बत रखो, अल्लाह चाहे तो। खुशी तेरे नजरों में, पीर तेरे नजरों में क्या नूर समाया है, जन्नत का नजारा सा, अजी जन्नत का नजारा सा तेरे।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। आज साहिब कादरी साहब आज एक दावत दिए थे।
సంకల్బాగ్ దర్గా ఉరుసు మహోత్సవం సందర్భంగా ఈరోజు ఆహ్వానం పలికారు ఖాద్రి గారు.
2000 మందికి అన్నదానం
ఆయన ఆహ్వానం మేరకు అదేవిధంగా మన కమిటీ సభ్యులు మరియు ఈ బాబా యొక్క ఆశీర్వాదం వల్ల ఈరోజు ఈడ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
కమిటీ సభ్యులు,
ఈ కార్యక్రమంలో దాదాపు 2000 మందికి అన్నదానం జరుగుతుంది.
అన్నదానం.
చాలా సంతోషదగ్గమైన విషయము. ఈ దర్గాలు ఇంకా ఇదే విధంగా సస్యశ్యామలంగా ఉంటే ఇంకా మనకు మంచి జరుగుతుందనేది ఒక ముస్లింలలో ఒక నినాదం ఉంది.
ఆమీన్ ఆమీన్.
అదేవిధంగా దర్గాలన్నీ అభివృద్ధి చెందాలని ఈరోజు అల్లాతలాని నేను కోరుకుంటున్నాను. ఇదే కాకుండా ఈ దర్గా యొక్క అతి ముఖ్యమైన ప్రాముఖ్యత ఏమంటే 400 సంవత్సరాల నుంచి ఈ దర్గా ఇక్కడ వ్యాప్తి చెందింది. ఈ 400 సంవత్సరాల ముందు ఈయన మన షక్కర్గంజ్ బాబా గారు ఇక్కడ ఉన్నారు అనేది ఒక కథ ఉంది. ఆ షక్కర్గంజ్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆ చక్కెర అనేది ఒక రాలుతూ ఉన్నది కాబట్టి ఆ చక్కెర ఎలా వస్తుందని చూడడం కోసం చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా అప్పట్లో జనాలు ఇక్కడికి వచ్చిపోయేవాళ్ళు. అలాంటిది ఇక్కడ ఒక 10 ఎకరాల స్థలంలో ఈ దర్గా యొక్క సమాధులు కానివ్వండి, అదేవిధంగా దర్గాకు సంబంధించిన భూములు ఉండేటివి. ఈరోజు కేవలం 10 సెంట్లకే పరిమితమైంది.
ఇలాంటివన్నీ అంతరించిపోతున్నాయి కాబట్టి ఎంఆర్పిఎఫ్ అనే ఒక ఆర్గనైజేషన్ని మేము స్థాపించాము. ఆ విషయం అందరికీ తెలుసు. ఎంఆర్పిఎఫ్ ద్వారా ఇప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు చేశాము. ఆ కార్యక్రమాలతో పాటు ఈరోజు ఈ షక్కర్గంజ్ బాబా గారు కూడా ఎందుకు పిలిపించుకున్నారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఆయన లాంటి ఎన్నో దర్గాల ఆస్తులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి కాబట్టి ఆస్తులని సంరక్షించడం కోసమే ఇలాంటి బాబాలు పిలిపిస్తున్నారు. వీటి కోసమే నేను ప్రతి సభలో పాల్గొంటాను, ప్రతి ఉరుసులో పాల్గొంటాను, ప్రతి ఒక్క మసీదులు దర్గాల ఆస్తి కోసం పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను. నిన్నటి దినం ఒక బాధాకరమైన విషయం ఏమంటే, నిన్న పాత ఈద్గాలో ఒక రాజకీయ నాయకుడు వచ్చి మధ్యలో చేరేసుకొని కూర్చున్నాడు నవాజులో. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక యువకుడు మీరు దయచేసి నవాజుకి మీరు ఎందుకు వచ్చారు? ఓట్ల కోసం వచ్చారు. బయట నిలబడి ఓట్లేయండి, అడగండి మీరు, అయ్యా నాకు ఓట్లేయండి అని, లేదా మీరు కలవండి వాళ్ళతో ప్రేమ ఉంటే. అంతేగాని మధ్యలో అందరి పెద్ద మనుషుల మధ్యలో చేరేసుకొని కూర్చోవడం చాలా బాధాతగ్గమైన విషయము. ఆయన ఎంకరేజ్ చేసి పిలిపించిన మసీద్ కమిటీ వాళ్ళకు కూడా ఒకటే నేను అయ్యా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇలాంటి వాటిని మానుకోండి. ఏ రాజకీయ నాయకుడు మన కోసం 5 సంవత్సరాలు రావట్లేదు, కేవలం ఎలక్షన్ల టైంలో మట్టుకే వస్తున్నాడు. అంటే ముస్లింలో గతి ఈరోజు ఏమవుతుందో మీరు అర్థం చేసుకోండి. 4% రిజర్వేషన్ కూడా అంతమైపోతూ ఉంది. ఆ 4% రిజర్వేషనే కాదు, ఇంకా మన ఆస్తులు కూడా కాపాడడం కోసం ఎంఆర్పిఎఫ్ నిత్యం పోరాటం చేస్తూ ఉంటుంది. ఈ పోరాటంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరులు పాల్గొనాలని నేను ఈ యొక్క దర్గా సముఖంలో, దర్గా సమక్షంలో మీ అందరికీ కోరుకుంటున్నాను. దయచేసి రండి. రంజాన్ మాసం కాబట్టి నేను దీనికి మన గర్జనకి కానీ మన కార్యక్రమాలకి కూడా కొద్దిగా విరామం ఇచ్చాము. మళ్ళీ త్వరలో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరులారా, దయచేసి ఇది మన కోసం, మన పిల్లల కోసం చేసే పోరాటం అని తెలుసుకోండి. ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు మళ్ళీ మళ్ళీ నేను ఖాద్రీ సాబ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.